Hello foodies, welcome to my channel Funwithfood. నేను మీ హరితాని. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ అయితే నిమ్మకాయ కారం అనమాట. పెసరపప్పులో నెయ్యి వేసుకొని నిమ్మకాయ కారం కలుపుకొని అలా 2 వడియాలు నంచుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే అల్టిమేట్ అనమాట. అసలు నిమ్మకాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నిమ్మకాయలు అయితే నేనైతే ఒక 6 తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని నిమ్మకాయలు స్వీజ్ చేసిన రసాన్ని అయితే ఇలా ఆ బౌల్లో అయితే పోసేసాను. పోసేసిన తర్వాత ఇప్పుడైతే మంచి ఫ్లేవర్ కోసం మెంతులు, ఆవాల్ని వేయించుకొని మిక్సీ జార్లో పౌడర్గా చేసుకొని చిన్న టీ స్పూన్ పౌడర్ని అయితే ఈ మిశ్రమంలోకి అయితే వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ఉప్పు, ఇంకా పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా పంచదార, తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు, ఇంకా అల్లం ముక్కలు, తర్వాత చిటికెడు పసుపు కూడా ఈ మిశ్రమంలో వేసుకొని మొత్తం కలపాలన్నమాట. కలిపిన తర్వాత 5 మినిట్స్ పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం 4 వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చా పచ్చాగా దంచేసేసి తాలింపు గింజలతో అయితే పోపు పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం తాలింపు అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే నిమ్మరసంలో అయితే కలపాలి. అలా కలపకుండా వేడి మీద కలిపామంటే నిమ్మకాయ కారం అంతా కూడా చేదుగా అయిపోతుంది. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ప్రాసెస్ నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.